6 గ్యారెంటీల పేరుతో నయవంచన, అమల్లో తీవ్ర జాప్యం. రైతు భరోసా పేరు లేదు, రైతు బంధు మాత్రమే. సన్నాకు రూపాయలు 500 బోనస్, రూపాయలు 500కే గ్యాస్ బండ కొందరికే. అధిక బిల్లులతో గృహజ్యోతి హుష్కాకి, రుణమాఫీకి ఇంకా సమయం పడుతుంది. తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ముచ్చటే లేదు. రూపాయలు 5 లక్షలు విద్యా భరోసా కార్డేది? మహిళలకు రూపాయలు 500 ఎక్కడ? రూపాయలు 4000 పింఛన్ ఎక్కడ? హామీలేమో కొండంత, అమలు చేసేమో పిసరంత. నిండా ముంచేసిన కాంగ్రెస్ పార్టీ. రైతులు యువత మహిళలతో తీవ్ర రైతులు యువత మహిళలో తీవ్ర ఆగ్రహం. మార్పు అంటే భయపడేలా చేస్తున్న రేవంత్ సర్కార్. సామాన్యుడిలో నమ్మకాన్ని కోల్పోయిన ప్రభుత్వం. అరచేతిలో తేనె పూసి మోచేతిని నాకించే తరహాలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం తీరు. అలవి కాని హామీలతో నమ్మించి నిండా ముంచేశారు. రైతులు, వృద్ధులు, దివ్యాంగులు, మహిళలు, యువతకు ఎన్నో ఆశలను కల్పించి చివరికి చేతులెత్తేశారు. 6 గ్యారెంటీలతో మభ్యపెట్టి హస్తం పార్టీ అమలు చేయమంటే ఇదేంటని అడిగితే ఓట్లు వేస్తూ కాలం గడిపేస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే నీళ్ళ కొరత, కరెంటు కొరత, విత్తనాల కొరత. అసలు కాంగ్రెస్ విశ్వసనీయతే కొరత అన్నట్టుగా నేడు పరిస్థితులు ఉన్నాయి. నమ్మకం అనే పదానికి తమ డిక్షనరీలో చోటు లేదన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. చివరకు జనం బోగస్ కాంగ్రెస్ పోయా మోసం. అయితే ఇక్కడ ఒక వార్త చూడొచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణలో ఏవైతే హామీలు ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం, ఏది 6 గ్యారెంటీలు కానీ, రైతు భరోసా కానీ, 500 క్వింటల్కి 500 బోనస్ కానీ, 500కే సిలిండర్ కానీ, ఇంకా రుణమాఫీ కానీ, ఇవన్నీ ఏదైతే పథకాలు ఉన్నాయో అవి మాత్రం తెలంగాణ ప్రజానీకం నమ్మే పరిస్థితుల్లో లేదని అయితే ఈ వార్త ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే ఏవైతే 5 గ్యారెంటీలు ఉన్నాయో, 6 గ్యారెంటీలు ఏవైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో, మహాలక్ష్మి పథకం అంటే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల ప్రతి మహిళకి 18 ఏళ్ళు నిండిన మహిళకి 2500కు ప్రతి నెల 2500 పథకం అయితేంది, 500కే గ్యాస్ సిలిండర్ పథకం అయితేంది, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. ఈ మూడిట్లో ఒక ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణమే పూర్తి మొత్తంలో అమలు చేసినట్టయితే మనకు అర్థమవుతుంది. అందులో కూడా కొంతవరకు అయితే సమస్యలు ఉన్నట్టయితే మన దృష్టికి వచ్చింది. అదేవిధంగా చూసుకుంటే గృహజ్యోతి పథకంలో ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అని కూడా చెప్పింది. కానీ అది పూర్తి మొత్తంలో అమలు కాలేదు. అది కొంతవరకు ఏదో చేసినామంటే చేసినామన్నట్టు చేతులు దులుపుకోవడానికి అనువుగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వివరిస్తుంది. ఇంకొకటి చూసుకుంటే ఇందిరమ్మ ఇల్లు ఇప్పటికీ 5 నెలలు గడిచిపోతూ ఉంది. కానీ ఇప్పటికి కూడా ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా తెలంగాణలో పునాది రాయి చేసిన సందర్భం కూడా తెలంగాణ మొత్తంలో ఎక్కడ చూసుకున్నా కూడా లేదు. అదేవిధంగా యువ వికాసం విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాబోతుంది. ఇప్పటి వరకు అయితే ఎట్లాంటి విద్యా భరోసా కార్డులు ఇచ్చిన పరిస్థితులు లేవు. అదేవిధంగా దానికి రూపాంతరం చెందిన పరిస్థితులు లేవు. అదేవిధంగా చూసుకున్నా కూడా ఇప్పటి వరకు దాని గురించి ఒక ప్రణాళిక కూడా చేపట్టింది కూడా లేదు. అదేవిధంగా చూసుకుంటే చేయూత 4,000 నెల వరకు పెన్షన్, రూపాయలు 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా అని 6 గ్యారంటీలో భాగంగా ఇది కూడా ఇచ్చినట్టు మనం చూసినాం. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడున్న పెన్షన్ ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏదైతే 2016 పెన్షన్ ఉందో ఇప్పటి వరకు కూడా ఏది చేయూత అని ఒక పెన్షన్ అని ఒక 4,000 చేస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా చేసిన సందర్భాలు లేదు. అది అందులో కూడా ఒక నెలనైతే పెన్షన్ కూడా రాలేదని అయితే వాళ్ళు వాపోతున్నారు.